Preview.
బాలల హక్కుల పరిరక్షణ, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు, బాల్య వివాహాల నియంత్రణకు సంబంధిత శాఖల అధికారులందరూ కృషి చేయాలని రాష్ట్ర బాలల హక్కుల కమిటీ చైర్మన్ డాక్టర్ కౌసలి అప్పారావు సూచించారు. రాష్ట్ర బాలల హక్కుల కమిటీ, చైల్డ్ రైట్స్ అడ్వకేసీ ఫౌండేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఏలూరులో రీజన్ స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో డాక్టర్ అప్పారావు మాట్లాడుతూ, బాలల కోసం ఏర్పాటు చేసిన చట్టాలను పూర్తి స్థాయిలో అమలు జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఇందుకు సంబంధించి పదిహేడు శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. బాలల హక్కుల చట్టాలు ఏ విధంగా అమలు చేయవచ్చు, ఎదురయ్యే సమస్యలు ఏ విధంగా అధిగమించవచ్చు వివరాలు ఇస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళతామన్నారు.
Child Rights Advocacy Foundation Vijayawada వారి ఆధ్వర్యంలో బాల హక్కుల కమిషన్ వారు రీజనల్ స్థాయి మీటింగ్ కూడా ఏలూరులో ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో సుమారుగా నాలుగు రీజనల్ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఏవైతే బాలల కోసం పనిచేస్తున్న ముఖ్యమైన విభాగాలు పదిహేడు విభాగాలు అయితే ఉన్నాయి. ఆ పదిహేడు విభాగాలు హెచ్ఓడిస్తూ ఈరోజు ఇక్కడ రీజనల్ మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. బాలలకు సమ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నప్పుడు, బాలలతో పనిచేస్తున్నప్పుడు అక్కడ ఎదురవుతున్న సమస్యలు ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ సహాయం కానీ సహకారం లేదో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ పనిచేస్తున్న టైంలో సిడబ్ల్యూసి వాళ్ళు ఉంటారు, అలాగే మిషన్ వాసుల సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అలాగే municipality, MEPMA, education department, labour department, ఏవైతే బాలతో పనిచేస్తున్న పదిహేడు సంస్థలు అయితే ఉన్నాయో ఆ పదిహేడు సంస్థలతో ఇక్కడ కూడా మేము మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ఆర్గనైజ్ చేసేటప్పుడు క్షేత్రస్థాయిలో ఏమైనా ఈ for example child labour rescue చేసినప్పుడు కానీ, లేకపోతే చైల్డ్ మ్యారేజ్ చేసినప్పుడు అక్కడ అరికట్టడానికి ఏమైనా తీసుకొస్తున్న జాగ్రత్తలు ఏమైనా ఉండేటప్పుడు ఏ ఏ డిపార్ట్మెంట్లు సహాయ సహకారాలు అందిస్తున్నా, ఏ ఏ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు అందించట్లేదు, వాళ్ళు ఫీల్డ్లో ఎదుర్కొన్న సమస్యలు ఏంటి అని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు బాల బాల హక్కుల కమిషన్కి చట్టబద్ధమైన అధికార అధికార సంస్థ అది. ఎందుకంటే గవర్నమెంట్కి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో, ఎక్కడైతే గ్యాప్స్ ల్యాబ్స్ ఉన్నాయో అవి కూడా మేము ప్రభుత్వానికి మా బాల హక్కుల కమిషను సజెషన్ ఇస్తుంది, రికమెండ్ చేస్తుంది. అలాగే పాలసీస్ కూడా తయారు చేయడానికి ఈ వీళ్ళు గ్యాప్స్ ఈ ల్యాబ్స్ కూడా మాకు ఫీడ్బ్యాక్ కూడా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో క్రాఫర్ ఆధ్వర్యంలో మేము నాలుగు మీటింగ్లు కూడా ఈరోజు చివరి రోజు ఈరోజు పెట్టడం జరిగింది.
ఈరోజు ప్రధానంగా ఏలూరు రీజియన్ పరిధిలో చైల్డ్ రైట్స్ అడ్వకసీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, అలాగే ఆంధ్రప్రదేశ్ State Commission Protection of Child Rights కొలాబరేషన్తో ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఈస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ జిల్లాలలో ఉన్నటువంటి education department, health department, police department, labour department, D R D A, MEPMA, juvenile welfare correctional services and welfare of street children, అలాగే సిడబ్ల్యూసి, జేజేబీ, అదేవిధంగా ఇంకా ఇతర సంస్థలు ఏమైతే ఉన్నాయో వీరందరితో కూడా ఈ కన్వర్జెన్సీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. బాలలు సంబంధించి సమస్యలు లేనటువంటి ఉన్నతమైనటువంటి సమాజంగా తీర్చిదిద్దాలనేదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ యొక్క ధ్యేయం అని తెలియజేస్తూ, మా కమిషన్ ద్వారా కాకుండా మీ యొక్క ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ఈ బాలలకు సంబంధించి మంచి స్పర్శ, చెడ్డ స్పర్శ, అలాగే సెల్ ఫోన్ యొక్క వినియోగము, అలాగే దాని యొక్క దుర్వినియోగం గురించి కూడా తెలియపరిస్తే ఇంకా ఉన్నతమైన సమాజాన్ని మనం స్థాపించి పిల్లల ఎదుగుదలకి మనం కృషి చేసిన వారుగా అవుతామని తెలియజేస్తూ నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
మీరు
రోజు చట్టాలు అయితే అమలవుతున్నాయి. దీనిలో శిక్షలు పడే స్థాయికి పోక్సో కానీ లేదా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ నుంచి కానీ చాలా తక్కువ కేసులు కేసులు అయితే ఎక్కువ నమోదవుతున్నాయి, కానీ శిక్షలు తక్కువ అవుతున్నాయి. అవి మధ్యలోనే డ్రాప్ డ్రాప్ అయిపోతున్నారు. దానికి కారణాలు ఏమిటి, ఎక్కడ గ్యాప్స్ వస్తున్నాయి, అలాగే వాళ్ళకి సపోర్ట్ పర్సన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి, ఈ బాలల హక్కుల కమిషన్ నుంచి కూడా చేయాలని మేము ఈరోజు మరి ఇక్కడ నాలుగు రీజన్ మీటింగ్స్ జరిగినవి. ఇది లాస్ట్ ఏలూరులో పెట్టడం జరిగింది. దీని ద్వారా ఏవైతే గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అన్న ఉద్దే అవి వెలికి తీసి దాన్ని గవర్నమెంట్కి పంపించి చట్టబద్ధమైన మా సంస్థ ద్వారా మరి పిల్లలకి మరింత హక్కులు కల్పించాలని, ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండాలని, అలాగే ఎక్కడా లేనటువంటి వసతులు కానీ, అలాగే మనకి ఇక్కడ గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు పిల్లలకి కలగజేస్తుంది. వాటిని అన్నీ ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో మరి చక్కని చైల్డ్ ఫ్రెండ్ చైల్డ్ ఫ్రెండ్లీ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలన్నదే మా కమిషన్ యొక్క తపనండి.
రీజియన్ బాలల హక్కుల సంబంధించి ఆచరణ విధానంలో ఎదురవుతున్న ఛాలెంజెస్ గురించి, లేదా మరింత మెరుగుగా బాలల వాళ్ళ హక్కులను వాళ్ళు స్వేచ్ఛగా అనుభవించడానికి ఎలాంటి సౌకర్యాలు, పాలసీ మ్యాటర్స్ తీసుకొస్తే బాగుంటుంది అనే ముఖ్యమైన లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ వారు క్రాఫ్ట్ స్వచ్ఛంద సంస్థ సహకారంతో రీజనల్ మీట్ ఏలూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ రకరకాల కార్యక్రమాల గురించి చెప్పారు. అయితే ముఖ్యంగా మనకి గ్రామ స్థాయిలో మారుమూల పల్లెటూరులో ఉన్న ఏ ఒక్క చైల్డ్ అయినా తన హక్కును తను స్వేచ్ఛగా అనుభవిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే రాష్ట్ర స్థాయి, మండల స్థాయి, డివిజనల్ స్థాయి, జిల్లా స్థాయి వరకు ఎవరైతే బాలల హక్కులకు ఆచరించి బాలలతో పనిచేస్తున్న శాఖలు ఉన్నాయో ఆ వివిధ శాఖలందరినీ సమన్వయం చేసుకుంటూ లక్ష్యాలు సాధించడానికి ముందుకు వెళ్ళటానికి ఈ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఆచరిస్తున్న వ్యవస్థలందరూ కూడా సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, వారికి మరింత సూచనలు ఏ విధంగా ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఉన్న మెకానిజమ్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ కానీ, జాతీయ బాలల హక్కుల కమిషన్ వారు కానీ వారిచ్చే డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆచరించడానికి అవకాశం ఉంటుంది. వాటిని పాలసీ మ్యాటర్లో తీసుకురావటానికి గ్రామ స్థాయిలో మరిన్ని సలహాలు సూచనలు తీసుకుని అందులో నిష్ణాతులైన అనుభవజ్ఞులైన ఆఫీసర్స్ అందరితోటి క్రోడీకరించి ఒక సమన్వయంగా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వం ద్వారా పిల్లలకి మరింత మెరుగ్గా వాళ్ళ అభివృద్ధికి అందించడానికి అవకాశం ఉన్న సూచనలు అన్నింటినీ కూడా పాలసీ మ్యాటర్లోకి తీసుకురావటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ వారు కృషి చేస్తున్నారు. కాబట్టి అందులో ఈరోజు ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం నుంచి, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, కృష్ణా జిల్లా రెండు ఎన్టీఆర్ అండ్ మచిలీపట్నం నుంచి కూడా వివిధ శాఖల అధికారులు అందరూ వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది.